కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పులు మంత్రిత్వ శాఖ విడుదల చేసిన Swachh Vayu Survekshan రెండు వేల ఇరవై ఐదులో దేశవ్యాప్తంగా నగరాలకు ర్యాంకులు కేటాయించారు. అందులో ఇండోర్ మరోసారి దేశంలోనే మొదటి స్థానాన్ని దక్కించుకుంది. జబల్పూర్ రెండో స్థానంలో, ఆగ్రా, సూరత్ మూడో స్థానంలో నిలిచాయి. తెలుగు రాష్ట్రాలు ప్రదర్శనకు సంబంధించి మిశ్రమ ఫలితాలు కనిపించాయి. పది లక్షలకు పైగా జనాభా ఉన్న నగరాలను కేటగిరీ వన్ కింద చూశారు. విజయవాడ పదమూడవ ర్యాంక్, విశాఖపట్నం పదిహేడవ ర్యాంక్, హైదరాబాద్ ఇరవై రెండవ ర్యాంక్. మూడు నుంచి పది లక్షల జనాభా ఉన్న నగరాలు, పట్టణాలను కేటగిరీ టూ కింద లెక్కించారు. గుంటూరు ఆరవ ర్యాంక్, రాజమండ్రి పన్నెండు, నెల్లూరు పద్దెనిమిది, కడప ఇరవై మూడు, కర్నూలు ఇరవై తొమ్మిది, అనంతపురం ముప్పై ఐదు. మూడు లక్షల లోపు జనాభా ఉన్న కేటగిరీ త్రీలో విజయనగరం ఎనిమిదవ ర్యాంక్, శ్రీకాకుళం పదహారు, ఒంగోలు ఇరవై ఒకటి, చిత్తూరు ఇరవై తొమ్మిది, ఏలూరు ముప్పై ఒకటి, తెలంగాణకు సంబంధించిన నల్గొండ పదమూడు, సంగారెడ్డి పదిహేడు. జాతీయ స్థాయి కేటగిరీ విజేతలు పది లక్షలకు పైగా ఇండోర్ ఒకటవ ర్యాంక్, మూడు నుంచి పది లక్షల జనాభా అమరావతి మహారాష్ట్ర, మూడు లక్షల లోపు జనాభా దేవాస్ మధ్యప్రదేశ్, గుంటూరు ఆరవ ర్యాంక్తో మధ్యస్థ నగరాల్లో బలమైన ప్రదర్శన. విజయనగరం చిన్న పట్టణాల విభాగంలో టాప్ టెన్లో స్థానం. విజయవాడ, విశాఖ టాప్ ట్వంటీలో చోటు దక్కించుకున్నాయి. హైదరాబాద్ ఇరవై రెండవ ర్యాంకుతో వెనుకబడిపోయింది. ప్రచారం కాదు, శ్వాసించే గాలి నాణ్యతే నగరాల ఆరోగ్యానికి అసలైన ప్రమాణం. స్వచ్ఛ వాయు సర్వేక్షణలో తెలుగు నగరాల ర్యాంకులు అభినందించాల్సినవి కూడా ఉన్నాయి, ఆందోళన కలిగించేవి కూడా ఉన్నాయి.